STF B team SI Balaraju సిబ్బంది కలిసి కుత్బుల్లాపూర్ శివారెడ్డి నగర్లో దాడులు నిర్వహించారు. ఈ దాడిలో షరీఫ్ అనే వ్యక్తిని అరెస్టు చేశారు. నిందితుడి వద్ద 1.36 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. లక్షలు విలువ చేసే బైక్ను, సెల్ ఫోన్ను, గంజాయిని ఎక్సైజ్ స్టేషన్లో అప్పగించామని ఎస్ఐ బాలరాజు తెలిపారు. ఇంటీరియర్ పనులలో నైపుణ్యత కలిగిన వృత్తి కళాకారుడు వృత్తితో పాటు ప్రవృత్తిగా గంజాయి డ్రగ్స్ అమ్మకాలు చేపడుతూ 2.5 లక్షల బైకు, 1.5 లక్షల సెల్తో గంజాయి డ్రగ్స్ అమ్మకాలు సాగిస్తూ సొమ్ము చేసుకుంటున్నాడు. ఈ సమాచారం అందుకున్న STF B team SI Balaraju సిబ్బంది కలిసి కుత్బుల్లాపూర్ శివారెడ్డి నగర్లో దాడులు నిర్వహించారు. ఈ దాడిలో షరీఫ్ అనే వ్యక్తిని అరెస్టు చేశారు. నిందితుడి వద్ద 1.36 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. లక్షలు విలువ చేసే బైక్ను, సెల్ ఫోన్ను, గంజాయిని ఎక్సైజ్ స్టేషన్లో అప్పగించామని ఎస్ఐ బాలరాజు తెలిపారు. ఈ కేసులో అఖిల్ అనే వ్యక్తిపై కూడా కేసు నమోదు చేశారు. మరో కేసులో ఎండిఎం డ్రగ్స్ పట్టివేత గోల్కొండ టిఎస్ఎస్ పీడీసీఎల్ మారుతి లంగర్ హౌస్ ప్రాంతంలో ఎస్టీఎఫ్ బి టీం నిర్వహించిన దాడులలో 5 గ్రాముల ఎండిఎంఏ డ్రగ్స్ను పట్టుకున్నారు. డ్రగ్స్ అమ్మకాలు జరుపుతున్న మహమ్మద్ సులైమాన్ను, అతడి వద్ద ఉన్న 2 సెల్ ఫోన్, ఒక బైక్ను స్వాధీనం చేసుకున్నట్లు టీం లీడర్ అంజిరెడ్డి తెలిపారు. ఈ కేసులో బెంగళూరుకు చెందిన షకీల్పై కూడా కేసు నమోదు చేసినట్లు ఆయన తెలిపారు. నిందితుడిని డ్రగ్స్ను గోల్కొండ ఎక్సైజ్ స్టేషన్లో అప్పగించామని తెలిపారు.
పడ్డదానికి వెనక.